హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అమ్మవారు పార్వతి పార్వతి ఉన్నది రో నాయన రామోజరావు, పార్వతి ఉన్నది రో నాయన రామోజరావు, పార్వతి కల్లా చూసే నాయన రామోజరావు. పంచనగిరుల లోపల అమ్మవారు పార్వతి ఉన్నది. హిమాలయ కొండలలో కాలశంకరుడు ఉన్నాడు. లోకాల శంకరుడు పొద్దున్న పూజలు చేస్తాడు, మాటాడు జపాలు చేస్తున్నాడు. శంకరుని సంగతి మరి ఆ ఉండను కానీ పంచనగిరుల లోపల అమ్మవారు పార్వతీదేవి ఆ రోజు ఉగాది పండుగ నాయన అటువంటి ఒక 3 తీర్ల భక్ష్యాలు వేసింది. 3 తీర్ల భక్ష్యాలు వేసింది, 5 తీర్ల భక్ష్యాలు వేసి మరి నా భర్త లోకాల శంకరుడు, గరళకంఠుడు, గౌరి మనోహరుడు, నీలకంఠుడు, నా భర్త నిత్యాదినందుడు, పులి చర్మాంబ్రధరుడు, గజ చర్మాంబ్రధరుడు. అగో ఎప్పుడు చూసిన నా భర్త కొప్పియ కొండల్లోనే ఉంటాడు గాని అగో ఇల్లనడు ఇరువాటనడు నాయన నా భర్త చూసినవా ఎప్పుడు అక్కడనే ఉంటాడు గాని నా దగ్గరగా ఇంకా నా భర్త వస్తలేకపోయనా అని అగో అమ్మవారు పార్వతీదేవి భర్తను యాది చేస్తున్నది ఆ పార్వతమ్మ.
నువ్వు ఎక్కడున్నావు నాదో నాదో, నువ్వు హిమాలయ కొండలల్లో ఉన్నవా నాదా నాదా. అమ్మవారు పార్వతమ్మ ఎలుగెత్తికీకే ఏనాడు పెడుతున్నదో హిమాలయ కొండలల్లో ఉన్న పరమాత్ముడు లోకాల శంకరుడు. ఆగో పార్వతమ్మన్న పిలుపులు శంకరుని చెవులల్ల ధ్వని వినబడుతున్నది. ఓ రామ రామ.
ఎన్నడు లేని నా భార్య పార్వతమ్మ ఎల్ల ఎత్తికి పెట్టినట్టు నా యొక్క శవులల్ల తరిగిన పడుతున్నది. అగో నా భార్యకు ఏమైందో ఇయ్యల్ల నేను అటువంటి నా భార్య మేడకు పోతానా అని దండివాడు పరమాత్ముడు చూడుండ్రి. నా భార్య పార్వతీదేవి బేటికి పోతానా అని పంచన్నగిరులల్లకు దేవుడు అగో బయలెల్లి ఎట్లా వస్తున్నాడు? రామ రామ ఎట్లా వస్తున్నాడు? చుక్కలోన చందమామ వలత్త గుమ్మడి, సక్కనొక్క దేవుడాట వలత్త గుమ్మడి.
గుమ్మడి చక్కగా దేవుడాట గుమ్మడి,
చుక్కలోన చందమామ వలత్త గుమ్మడి, సక్కనొక్క దేవుడాట వలత్త గుమ్మడి.
గుమ్మడి చక్కగా దేవుడాట గుమ్మడి,
ఎల్లినాడు దేవుడాట వలత్త గుమ్మడి ఎగువగా సుక్కవాల వైలాల మామిడి.
వెళ్ళినాడు దేవుడట ఓ గుమ్మడి, ఎగువగా దుఃఖవాడే ఓ గుమ్మడి.
ఎల్లినాడు దేవుడాట వలత్త గుమ్మడి ఎగువగా సుక్కవాల వైలాల మామిడి.
దేవుడట ఓ గుమ్మడి, ఎగువగా దుఃఖవాడే ఓ గుమ్మడి.
ఈడికి ఎక్కరాట వలత్త గుమ్మడి ఏడికి పోతడమ్మా వలత్త గుమ్మడి.
దేవుడట ఓ గుమ్మడి, ఉన్నాడమ్మా ఓ గుమ్మడి.
పంచన్న గిరులకు వలత్త గుమ్మడి దేవుడు బయలెల్లినాడు వలత్త గుమ్మడి.
పంచన్నగిరులకు ఓ గుమ్మడి, దేవుడు బయలునాడే ఓ గుమ్మడి.
ఈ పంచన్న గిరులకు వలత్త గుమ్మడి దేవుడు బయలెల్లినాడు వలత్త గుమ్మడి.
పంచన్నగిరులకు ఓ గుమ్మడి, దేవుడు బయలునాడే ఓ గుమ్మడి.
పంచన్న గిరులకు దేవుడు ఏనాడు వస్తున్నాడు నా భార్య పార్వతి దేవైన భార్య నా భార్య వచ్చి నన్ను ఎదుర్కొని రావయ్య ప్రాణేశ్వర అంటే లోగిలకు పోతవా అని లేకపోతే లేదు అని అదో కరే దర్వాజల్లో నిలబడ్డాడు పరమాత్ముడేమో.
అమ్మవారు పార్వతమ్మ ఎప్పుడు ఎదురు చూస్తున్నదో ఆ లోకాల శంకరుడు ఎప్పుడు హిమగిరి పర్వతాలు వదిలిపెట్టి పంచాదిగిరులకు వస్తున్నాడు. నాదా ఏమయ్య ప్రాణనాదా
ఏమయ్య ప్రాణనాథ
దేవి, ఏమయ్య ప్రాణనాదా
ఏమయ్య ప్రాణనాథ
నాదా, ఎన్ని రోజులాయనాదా ఓ నాదా,
ఎన్ని రోజులాయనాదా ఓనాదా,
ఎన్ని రోజులాయనాదా ఓ నాదా,
ఎన్ని రోజులాయనాదా ఓనాదా,
నాదా నిన్ను నేను చూడగానే ఓ నాదా,
ఎదురు చూస్తాను నా కొడుకు
నిన్ను నేను చూడగానే ఓనాదా,
నిన్ను నేను చూడగానే ఓ నాదా,
నిన్ను నేను చూడగానే ఓనాదా,
బాగా రోజులు ఆయో దేవి.
అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓనాదా,
రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓనాదా,
భర్తను కూసుండబెట్టి పార్వతి
భర్తను కూర్చుండబెట్టి పార్వతి
నాదా, ఇవాళ ఉగాది పండుగ వచ్చింది నాదా. ఉగాది పండుగ అంటే తెలుగు సాంప్రదాయ ప్రకారంగా మన కొత్త సంవత్సరం ఉగాదితోడ ప్రారంభమవుతుంది. జనవరి ఏమో ఇంగ్లీష్ సంవత్సరం నాదా, ఉగాది తోడ మనకు కొత్త సంవత్సరం అన్నారు నాదా. నాదా ఉగాది పండుగ వచ్చేవో నాదా,
ఇక ఉగాది పండుగ చేవోనాదా,
నాదా ఎన్ని రోజులు ఈ చేత నీకు దానం పోయాక ఇవాళ నీకు దానం పోతారాదా, నాదా నీకు దానం పోతారా అని ఆ తల్లి పార్వతమ్మ.
దేవి అగ్గో నా భార్యకు నేనంటే ప్రేమ.
అయ్యో భర్తను కూసుండబెట్టి పార్వతి
భర్తను కూర్చుండబెట్టి పార్వతి
జలారి బండల్లా ఓ దేవుడా.
అయ్యో జాలారి బండల్లా ఓ దేవుడా,
అమ్మవారు పార్వతమ్మ భర్తను కూసుండబెట్టింది జాలారి బండల నీలారి గోలము కాడ. అమ్మవారు పార్వతమ్మ ఆ తల్లికి 7 కోట్ల ఎర్ర జడలు. అమ్మవారు చూడుండి పార్వతమ్మ శంకరుడికి 7 కోట్ల ఎర్ర జడలు, 10 కోట్ల పండ్ల జడలు విప్పిండు అమ్మవారు పార్వతమ్మ. ఆ కొప్పులో కూస్తున్నది గంగదేవి. గుప్పించి గంగమ్మ
గుణవాసుని
కింద వాడా దొరికేరా.
రాజాకే మహారాజా,
జై గుప్తి గంగమ్మ కింద వాడా దొరికేరా.
కుండవాడా దొరికేనా?
కూర్చోని.
ఏ గిరిజు, ఏ ఎవతివే, ఏ ఎవతివే?
నువ్వేమతివే? ఏ నువ్వేమతివే? మొగల ఓ ఇటే చూస్తాడు, ఎట్లా చూస్తాడు చూడు. పొక్కల పాము చూసినాడు చూస్తాడు, కట్ల పాము చూసినాడు చూస్తాడు, పొక్కల పాము చూసినాడు.
ఏ ఎవతివే, నువ్వెవతివే?
ఏయ్ నువ్వేమతివే? నువ్వేమతివే?
నేను పార్వతీదేవిని.
నేను గంగాదేవిని.
ఎవతివి?
గంగాదేవిని.
ఏ దేవి నువ్వు లంగదేవో గంగదేవో మాకు.
గంగాదేవిని. అయినా ఏయ్ ఏయ్
అయినా ఏ అయితే నువ్వు గంగదేవి చేసుకున్న భార్య పార్వతీ ఉండంగా ఈ సెకండ్ హ్యాండ్ ముండలు ఎందుకు వస్తారే?
నేను గంగాదేవిని.
బాగా బలిసి
మొగోనికి ఇంట్లో భోజనం మంచిగా ఉండంగా హోటల్ పోయి ఎందుకు తింటాడయ్యా? చెప్పా మాట్లాడిగా మాట్లాడవా?
ఇంట్లో భార్య మంచిగా వండి పెట్టినాక ఏ ఇటు ఏవో పోయా,
ఈడ బాగుపడి ఒక తిను. ఏంటిది? ఇంట్లో మంచిగా లేక హోటల్ పోయి తింటాడట.
ఓ ఇంట్లో భార్య మంచిగా వండి పెట్టినాక మొగోడు హోటల్లో ఏం తింటాడంటే, అయినా ఇంట్లో భార్య ఫ్రెష్గా నువ్వు ఏ రోజు నువ్వు ఆ రోజు వంట చేస్తే మొగోళ్ళు తినబుద్ధి కాదు.
ఎందుకు తింటాడు?
ఇక హోటల్లో అయితే 4 రోజులు 5 రోజులు కాగబెట్టి మసలు పెట్టి కర్రీగా సంపతి సల్లూరు కాడ
నూనె
కర్రీగా మసిలి దాని నూనె అప్పాలైతే మంచి కూడా గల్ల తింటారు మొగలు పోయి.
మాట్లాడవో?
ఏందే నీ లొల్లి పాడుగాను.
నల్లి కుట్టాడు మాట్లాడు, చేసిండు కూర్చున్నాడు తలగబెట్టుడే.
ఏ
ఏ మంచిగా మాట్లాడు. నువ్వేమవుతావు ఎందుకే?
అయినా నువ్వు గంగదేవి కాబట్టి నీ గుణం నాకు తెలియదా?
ఏమోలే.
ఏంది?
జల్లలు తిన్న చెట్టు నాసవుతివి, పరకలు తిన్న పాడు నాసవుతివి, మొయ్యలు తిన్న మూట నాసవుతివి. పరక బాసింగం కట్టుకొని జల్ల కంకణం కట్టుకొని చేపల దప్పడం పెట్టుకొని నా ముఖం చూసుకొని చేసుకొని వచ్చిన కొంచెం దానివే.
ఏ బాగుందాన నన్ను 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 లంచకొడికి ఇక్కడ సంసారమే నాశనంగా సొట్టుపోయేదానికి ఏడువన్నారా?
ఓ బాగా గుద్దుకో సొట్టు పోతాయి.
గింతగానం పోతుంది.
గింజలు అక్కొప్ప
ఏ
ఏ మంచిగా మాట్లాడు బాగుందానా?
అగో భవని కులం బడాయి.
ఏ బావని కూడా బడబడ విత్తేదానా?
బరబర.
ఏ మాట్లాడు నల్లిగుట్టు అప్పుడు ఏడే.
పప్పు తినాదానే?
అరే అక్కడ కుర్చీలు కొడుతుంది.
అయినా కానీ ఒక మాట, మన భర్త ఏమైనా ఆస్తి సంపాదించిండా?
ఆగే నీ లొల్లి పాడుగాను.
సంపాదించలే. ఏం సంపాదించాడు? ఏం లేదు.
మన భర్త ఏమి సంపాదించిండు?
ఇక గదే లింగం, గదే లింగం
ఏందిరా
లింగం
సంపాదించండు.
వేములవాడ కాడ రాజేశ్వర గాలింగమే,
గాలింగమే,
గాలింగమే.
ఆ లింగమే ఈ లింగం
ఆ లింగమే ఈ లింగం ముద్దలింగం ముద్దలింగం
ఆ లింగానికి మీరు ఇద్దరు కలిసి పూజ చేయాలి.
అయిందా?
అయింది.
కాబట్టి మన భర్తలు ఇద్దరు సరిపోతున్న ఆస్తి కాబట్టి సరి మనం పాలు పెట్టుకుందాం.
బెంచదంటే బెంచదే, నీకు నాకు బనావు కాదు.
అవును.
ఎటు ఇవిడే ఇవిడే
ఒక్క బోన్లో రెండు కత్తులు ఉడతాయిరా.
ఒక్క బాతిలో 2 వేసగాళ్ళు ఉంటారా? ఇవుడరు ఇక నీకు నాకు ఖరాబ్ అంటే ఖరాబే, పాళ్ళంటే పాళ్ళే.
పెట్టు.
ఎన్ని ఏళ్ళున్నా ఏరు తప్పది, నూరేళ్ళున్నా సాగు తప్పది, ఏరంటే ఏరే.
ఏరేనా?
ఇంకో ఇక గేరు నేను
కానీ ఒక్క మాట చెప్తే పెద్దదాన్ని కాబట్టి నేను ముందు పాలు పెడతా.
ఎవరు లేదు.
పెట్టు పెట్టన్నా.
ఎట్లా పెడతావు పెట్టు, పెట్టు.
సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి. నేను పెద్దదాన్ని, నాకు చాలా ఓపిక ఉంటుంది. ఇప్పుడు జోరు చలికాలం దగ్గర పడ్డది.
ఓ బాబా చిన్నదానా, ఇక్కడి దగ్గర భూలోక నగరము లోపల శివకంచి పట్టము, శివకంచి పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు సిరిదొండ మహారాజు. సిరిదొండ మహారాజు భార్య సుకులంబదేవి. సుకులంబదేవి కడుపు లోపల లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు భక్త శ్రీయాలుడు. అగో భార్య ఎంత దానం చేస్తుందో భార్య కన్నా ఎక్కువ భర్త దానం చేస్తాడు. భర్త ఎంత దానం చేస్తాడో భర్త కన్నా ఎక్కువ భార్య దానం చేస్తుంది. అవో తల్లిదండ్రి ఎంత దానం చేస్తాడ్రో అల్లకన్నా కన్న కొడుకు కడుపుల పుట్టినోడు భక్త శ్రీయాలుడు. అగో ఏడిమ్మల దానం ఎక్కువ చేస్తున్నాడు. ఓ రామ రామ
అమ్మవారు పార్వతమ్మ ఏమన్నది, నాదా ఏను పోతున్నానని పార్వతమ్మ ముందుకు 3 అడుగులేసింది. పార్వతి భర్తతోని బంటు పంజాల కట్టి ముందుకు 3 అడుగులు వేయంగానే పార్వతమ్మకి ఏమని అదికచ్చింది. అరే రే, నా భర్త లోకాల శంకరుడు సామాన్యుడు కాదు, నా భర్త సామాన్యుడు కాదు. ఎందుకని అన్నట్టయితే బండ కిందున్న కప్పకు బిసిరిగా లోపల ఉన్న పురుకు అన్నం పెట్టే హరిదాత లోకాల శంకరుడు. ఆ శివుని ఆజ్ఞలేంది చీమైన గదరబోదు. అమ్మవారు పార్వతమ్మ ఏమనుకున్నది, ముందు కేసిన అడుగు తల్లి ఎనక కేసి, నానా లోకాల శంకర, నేను భూలోక నగరం పోయి నీ భక్తులు ఓడిచ్చి వచ్చిందంటే నా మాట నువ్వు నమ్మవు, అవ నువ్వు కూడా నా ఎంట రావాలన్నది ఆ పార్వతమ్మ. నాదా నా ఎంట రావన్నంటే శంకరుడు వద్దని అంటున్నాడు. నాదా నువ్వు ఈ వేషం మీద మనం పోరాదు, నువ్వు మారుగొట్టాలే, మారు వేషం కట్టాలే. 90 ఏళ్ళ పెద్ద మనిషి నువ్వు కుష్టాది రోగం వేషం కట్టునావా?
శివ శివ.
90 ఏళ్ళ పెద్ద మనిషి అంటే నీ కుడికాలు కుష్టాది, ఎడమ కాలు మంటి, వీపు లోపల కూని, కూని మీద రాసముంటూ ఈగల దోమలు ఇన్ని లక్షలు, ఈగల దోమలు 200 లక్షలు, బొంగుటి ఈగలు 90 లక్షలు, రడగబ్బు శరమురుగు వాసన, అవో రడగబ్బు శరమురుగు వాసన, ఏకుదొడ్డు మల్లలేక ఏకుదొడ్డు మల్లలేక వారంగా 90 ఏళ్ళ పెద్ద మనిషి రోగం కట్టు అన్నది ఆ పార్వతమ్మ.
శంకరుడు గోరడు బండారు పట్టిండు, పిరికడి బాగా పట్టి ఎప్పుడు శంకరుడు వాళ్ళ మీద పట్టుకుంటే ఆ పుట్టు పుట్టు అంటే లోకాల శంకరుడు 90 ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య వేషం కట్టిండు భగవంతుడేమో. అయ్యో ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాల.
అయ్యో అవ్వరాల ఎవ్వరాల ఎవ్వరాల, అయ్యో ఆలకించ తాతలాల రామ రామ, దాని మాయ వీర మన్నువయ్య ఓయవలాల, దాని మాయ వీర మన్నువయ్య ఓయవలాల. రామ దేవుడా,
రామ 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 రామ
రాముడ రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
ఒకదూడు నైనా అమ్మవారు పార్వతీదేవి చూడు, నీ భగవంతుణ్ణి చూడు. అవ నీ యొక్క భక్తులను నేను ఓడియంగా నువ్వు కళ్ళతోడి చూసి నోనివి కావాలి. ఒకవేళ నేనిక్కడ ఉండి నువ్వక్కడ ఉండి నేనిక్కడికి వచ్చి ఓడించినట్టయితే నువ్వు నమ్మవన్నది పార్వతి. అవో దండివాడు లోకాల శంకరుడే అమ్మో. భక్తుల కొరకు భగవంతుడు బహురూపుల వేషాలు కడతాడట తల్లులారా. ముప్పందం పట్టేడి బండారి సంచి చేయలే అటువంటి వాళ్ళు వీరబట్టుకోవంగను పుట్టు పుట్టు మన వారకల్ల కుడి కాలుకు స్టాది పుట్టింది, ఎడమ కాలుకు మంటి ఈపున గూని గూని వినగున రాసపుండు పుట్టింది. పుట్టిగలు 20 లక్షలు ఆలుతున్నాయి. అవో చెడగబ్బు లేచింది, పెడమురుగు లేచింది, నడవంతురార భగవంతునికి 4 రోగాలు తయారు చేసింది. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా గాని కష్టము రానోళ్ళు లేరు, సుఖము రానోళ్ళు లేరు. కష్టమే కన్న తల్లి ఎటువంటిది, మానవులకు సుఖమే మరవన్న తల్లి ఎటువంటిది. అగో నాయన ఈ కట్టం వచ్చిందా అని ఎల్ల నేను బాధపడరాదా అని లోకాల శంకరుడు ఆనాడు దినము లోపల శ్రీరామచంద్రుడు సీతను ఇడనాడి ఎడచి ఎడవుల నెల్ల ఎతుకలేదా. శ్రీరామచంద్రుడు సీతను ఇడనాడి ఎడచి ఎడవుల నెల్ల ఎతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖించి పాండవులు పరరాజు గృహమున బ్రతకలేదా. నరుడు నల చక్రవర్తి నాతి నడవుల నిడిచి అధిక దుఃఖముతోను ఎడువలేదా. అంతదండి సత్య అంత తండ్రి సత్యారి చంద్రమహారాజు ఆలి విల్లల నమ్మి తుదకు కాటి కాపరై బ్రతకలేలా. భగవంతుణ్ణి నేను భగవంతునికే బాధలు వచ్చినప్పుడు భక్తులకు బాధలచ్చుడు పెద్ద లెక్క కాదనుకోని ఓ అవ్వలారా ఓ అక్కలారా ఆలకించేడి తాతలారా, నేను అటువంటి నడవంతరాల నాలుగు రోగాలు నాకు గతమాయే. నేను మీ ఇంట్లో పొండవత్తన్నా వలార మీరు దానము చేసే తల్లులు దానము చేయండ్రి, ధర్మము చేసే తల్లులు ధర్మము చేయండ్రి. మనము ఈ జన్మము లోపల ఒక్క రూపాయి మనము దానము చేసుకుంటే వచ్చే జన్మము లోపల నవ్వాది మనకెక్కరకత్తది. దానము చెయ్యక మనము సంపాదించిందేమి లేదు, ధర్మము చెయ్యక మనము సంపాదించిందేమి లేదు. అగో దాన ధర్మమే చెడని పలార్థమన్నారు. అవ్వలారా పోయి వచ్చేదమయ్యా ఓ పూరా జనులారా, పోయి వచ్చేదమయ్యా, పోయి వచ్చేదమయ్యా ఓ పూరా జనులారా, పోయి వచ్చేదమయ్యా, పోయి వచ్చేదమే. పోయి వచ్చేదమయ్యా ఓ పూరా జనులారా, పోయి వచ్చేదమయ్యా. చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా
లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా మీరు చూడండి జనులారా, లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా.
రసినాడో తయంతానో వినాలో.
పరమేశ్వరా
రామాని రామ అయోధ్య పతి రామ రామాని రామ.
పోయి వచ్చదమయ్యా ఓ పురా జనులారా, పోయి వచ్చదమయ్యా
పురా జనులారా పోయి వచ్చదమయ్యా.
దానము చేసే తల్లులు ఎవరో.
దానకర్త దాగవోడు సూది ముల్లే ఆగవోదు, దానకర్తను దాగవోరు.
సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు.
దానకర్త దాగవోడు సూది ముల్లే ఆగవోదు, దానకర్త దాగవోడు.
ఆ సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగబోదు.
పరమేశ్వర దైవమా
అయ్యో రామ నివే రామ, అయోధ్య పతి రామ, రామ నివే రామ,
ఆరామ నివే రామ, అయోధ్య పతి రామ, ఆరామ నివే రామ.
అయోధ్య పతి రామ, రామ నివే రామ.
ఇంతమంది లోపల తిరుమన్న దానం అయ్యాడా ఏ దైవమా.
ధరణి మోసులే బాల రాముణ్ణి నెలకొన్న ధరణి మోసులే బాల.
అంతమంది శంకరుడు సంగమా వేషము లోపల దానం చేసే తల్లులు దానం చేసిండురా.
దానం చేసిన తల్లుడు దానం చేసిన ధర్మం చేసిన తల్లు ధర్మం చేసినమ్మా.
శంకరుడేమో ముసలవాడు అటువంటి కుష్టాది రోగంతో ఉన్న పార్వతమ్మ 90 ఏళ్ళ పెద్ద మనిషి రూపం మార్చన. భార్య భర్తలు చూడండి, శివకాంచిపురి పట్టణం లోపల భార్య భర్తలు దిగుతూ ఉన్నారే. పార్వతీ పరమేశ్వరుడు కుష్టాది రోగము లోపల శంకరుడు, అమ్మవారు పార్వతమ్మ 90 ఏళ్ళ పెద్ద మనిషి రూపము లోపల పార్వతమ్మ. భక్తుల కష్టపెట్టడానికి పార్వతి పరమేశ్వరుడు శివకాంచిపురి పట్టణము లోపల అచ్చమల నిసమల సర్వ సంపంగి దేవ గన్నేరు పూల తోటలో దిగిండ్రు ఈ దేవుళ్ళు. ఇలాగా మరి స్వర్గీయులు శ్రీ కీర్తిశేషులైన మరి ఎందరో కనబడుతున్నారు. మరి కన్నూరి మదనమ్మ కీర్తిశేషురాలు, మరి తాత కీర్తిశేషులైన మైసయ్య, మరి కన్నూరు తిరుపతి, మరి పెదనాన్న, మరి సరిత పెద్దమ్మ, బన్నీ అన్నయ్య, గణేష్ తమ్ముడు, బంటి తమ్ముడు, మరి రామకృష్ణ లేడని చెప్పి మరి వీళ్ళందరూ కలిసి తింటే పేరుంటుందా తాగుతే పేరుంటుందా అని రామకృష్ణ గారి పేరు మీద మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి,
మంచి మంచి మల్లె మల్లె పూల దండాలల్లి,
మల్లె పూల మల్లె పూల దండాలేస్తుమా రామకృష్ణ మేడలా,
మల్లె పూల దండాలే సుమా రామకృష్ణ మేడల,
మల్లె పూల దండాలేస్తుమా రామకృష్ణ మేడలా.
మల్లె పూల దండాలే సుమా రామకృష్ణ మేడల,
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి,
మంచి మంచి బంధువులేరి బంతి పూల దండాలల్లి,
బంతి పూల ఓ బంతి పూల దండాలేస్తుమా రామకృష్ణ మేడలా.
బంతి పూల దండాలే సుమా రామకృష్ణ మేడల,
మంచి మంచి చామంతులేరి చామంతి పూల దండాలల్లి,
మంచి మంచి చబంతులేరి చబంతి పూల దండాలల్లి,
చామంతి పూల చామంతి పూల దండాలేస్తుమా రామకృష్ణ మేడలా.
బంతి పూల దండాలే సుమా రామకృష్ణ మేడల,
నిన్ను మరవాలేము మరవాలేమయ్యో రామకృష్ణ మేము,
మరవాలేము మరవాలేమయ్యో రామకృష్ణ నేను,
నీ మంచి మాటలు మరవాలేమయ్యా రామకృష్ణ మేము,
నీ మంచి మాటలు మరవాలేమయ్యో రామకృష్ణ మేము,
నీ మంచి గుణము దొరకబోదయ్యో రామకృష్ణ మాకు.
నీ మంచి గుణము దొరకాలదయ్యో రామకృష్ణ నీవు,
ఏ తవ్వనా ఏ తవ్వాన నీవే వస్తావో రామకృష్ణ నీవో,
ఏదో నువ్వే వస్తావో రామకృష్ణ నీవు,
ఏ దారిన నీవే వస్తావో రామకృష్ణ నీవో,
ఏ దారినా నువ్వే వస్తావో రామకృష్ణ నీవు.
ఏ దారినా నీవే వస్తావో రామకృష్ణ నీవో.
రామ
ఆగో లోకాల శంకరుడు మరి ఆ సంగమయ్య వేషం మీద ఆగో అమ్మవారు పార్వతీదేవి ఆ లోకాల శంకరుని తోలుకోరి భూలోక నగరం లోపల పుట్టు పుట్టు అని అంటే ఆగో శివకంచి పురిపట్నం లోపల నడువుర్ల కచ్చిరి కాడ పుట్టినరయ్యా భార్య భర్తలు. ఉస్తాదు రోగం లోపల లోకాల శంకరుడును అమ్మవారు పార్వతమ్మ.